హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి నీ దరిద్రానికి నీ బంధం నిన్ను కష్టపెట్టడానికి కారణం ఇదే. సమయం లేదు, వెంటనే ఆలోచించకుండా ఈ చీటీని రహస్యంగా తాకి చూడమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే బాబాగారు మనకు ఈరోజు అందించాలనుకుంటున్నారండి. మరి ఆ సందేశం ఏంటో తెలుసుకునే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోనైతే వినడం అయితే స్టార్ట్ చేయండి. ఎందుకంటే చాలా వీడియోకి లైక్ ఇవ్వడం అసలు చేయడం లేదండి. ఎందుకంటే మీ నుంచి కోరుకునేది ఈ లైక్ ఒక్కటి మాత్రమే. ఇక చాలా బిడ్డ, నీ యొక్క బంధం ఏదైతే ఉందో ఆ బంధం అనేది నిన్ను కష్టపెట్టడానికి కారణం ఈ దరిద్రమే అని చెప్పి అంటున్నారు. అసలు ఏంటో తెలుసుకోవడానికి ఈ చీటీని తాకు అని చెప్పి అడుగుతున్నారు. అసలు ఏ బంధమైనా కానీ, అంటే తల్లి కూతుర్ల బంధమైనా కానీ, లేదా తండ్రి కొడుకుల బంధమైనా కానీ, ముఖ్యంగా అన్నింటికంటే కూడా చాలా చాలా ముఖ్యమైనది ఏంటంటే భార్యాభర్తల బంధం. ఎందుకంటే ఒక మనిషి పుట్టిన తర్వాత తన తల్లిదండ్రుల దగ్గర 20 నుంచి 25 సంవత్సరాల వరకు మాత్రమే ఉంటారు. కానీ మిగిలిన 75 సంవత్సరాలు అనేది తన భర్త భార్య అంటే ఇద్దరే కలిసి ఉంటారు. ఈ బంధంలో చాలా అర్థం ఉంది. అదే విధానంగా ఈ బంధం అనేది చాలా గొప్పది. ఈ గొప్ప బంధాన్ని నిలబెట్టుకోవడానికి ప్రతి మనిషి కూడా ఎన్నెన్నో చేస్తూ ఉంటాడు. కానీ ఇప్పుడు ఉన్న ఈ ప్రస్తుత రోజులలో బంధం మధ్య గొడవలు జరగడం, ప్రేమలు తగ్గిపోవడం, మరొక పరస్త్రీ కానీ మరొక పరాయి పురుషుడు కానీ వీరి జీవితాలలోకి ఎంటర్ అవ్వడం, వీరు ప్రేమగా లేకపోవడం వల్లనే మీ తప్పులు చేస్తున్నాము అని చెప్పి ఎవరికి వారు సర్ది చెప్పుకోవడం, అదే విధానంగా ఇద్దరి మధ్య అన్యోన్యతమైన సంబంధం అనేది లేకుండా పోవడం, దీనివల్ల తరచూ గొడవలు జరగడం, ఇంట్లో ఎప్పుడు తలనొప్పులు, అనారోగ్య సమస్యలు, తిట్లు, గొడవలు, దీనివల్ల పిల్లలు కూడా మనశ్శాంతి లేకుండా బ్రతకడం, ఇదంతా కూడా చాలా సర్వసాధారణమైపోయింది. ప్రేమ ఉంటే డబ్బు ఉండదు, డబ్బు ఉంటే ప్రేమ ఉండదు, అన్నీ ఉంటే మనశ్శాంతి ఉండదు, ఆరోగ్యం ఉండదు. ఇలా ఏదో ఒక సమస్య మనిషి యొక్క జీవితాన్ని అతలాకుతలం అనేది చేస్తూ ఉంటుంది. మరి ఈ సమస్యలన్నింటి నుంచి గట్టెక్కడానికి నీకు ఒక మంచి మార్గాన్ని నేను చెప్పబోతున్నాను. తల్లి, ఇప్పటి వరకు అనుభవించిన కష్టాలు చాలు, పడిన బాధలు చాలు, నష్టాలు చాలు. ఇకనైనా కానీ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఇకపై అంటే ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నా జీవితం సంతోషంగా ఉండాలి, నాకు నచ్చినట్టుగా ఉండాలి, నేను ఆనందంగా గడపాలి అని చెప్పి నువ్వు కోరుకుంటే కనుక నేను చెప్పింది చెప్పినట్టుగా చెయ్యి. నువ్వు ఎవరినైతే కోరుకుంటున్నావో వారు నువ్వు చెప్పినట్టుగా వింటారు. అదే విధానంగా ఇంట్లో గొడవలు కూడా లేకుండా ప్రశాంతకరమైన ఒక పాజిటివిటీ అనేది నీ చుట్టూ ఏర్పడుతుంది. దానికోసం ఇక్కడున్న చీటిని తాకమన్నాను కదా తల్లి, ఆ చీటిని తీసుకో. అంటే నీవు ఒక తెల్లటి పేపర్ను తీసుకో, దాన్ని చక్కగా నాలుగు వైపులా కూడా సమానంగా ఉండేలాగా కట్ చేసుకో. దాన్ని ఈ విధానంగా కట్ చేసుకున్న తర్వాత ఆ చీటీ మీద 555 అంటే 5 5, తెలుగులో చెప్పాలంటే కనుక 555, మీ అందరికీ ఇప్పుడు తెలిసే ఉంటుంది. 3 5 నెంబర్లను చక్కగా దగ్గర దగ్గరగా వేయండి. ఈ యొక్క నెంబర్ వేసే ముందు మీరు బ్లాక్ కలర్ మాత్రమే వాడకూడదు. వాడితే గ్రీన్ కలర్ వాడండి, లేదు అంటే కనుక బ్లూ కలర్ వాడండి. ఎందుకంటే 555 ఆ నెంబర్ అనేది ఒక ఏంజల్ నెంబర్ అన్నమాట. ఈ ఏంజల్ నెంబర్కి మీరు ఏదైతే సంకల్పించుకుంటున్నారో ఆ సంకల్పాన్ని తీర్చే ఒక గొప్ప శక్తి అనేది ఉంటుంది. ఇది విడిగా చెప్పడం కంటే కూడా పరిహారాల శాస్త్రం ప్రకారంగా మీకు చెప్పాలి అంటే కనుక ఈ యొక్క 555 అనేది భగవంతుడికి మనకి మధ్య దేవదూతలు తిరుగుతూ ఉంటారు. మీరందరికీ కూడా తెలిసే ఉంటుంది. అసలు సంధ్యావేళ తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. ఏ మాట పడితే ఆ మాట అనకూడదు, చెడును తలవకూడదు, కష్టం వస్తుందని చెప్పకూడదు. ఎప్పుడు కూడా మేము సంతోషంగా ఉంటాము, ఆనందంగా ఉంటాము అని చెప్పి మాట్లాడాలి. అప్పుడే తదాస్తు దేవతలు తదాస్తు అని చెప్పి అని దీవించి వెళ్తారు అని చెప్పి మీరు వినే ఉంటారు. అంటే మనకు తెలియకుండా మనకు కొన్ని సమయాలలో దేవతలు అనేవారు తిరుగుతూ ఉంటారు. ఆ దేవతల దగ్గరకు మన యొక్క సంకల్పాన్ని చేర్చే శక్తి అనేది ఈ ఏంజల్ నెంబర్స్కి ఉంటుందన్నమాట. ఇది పరిహారాల శాస్త్ర ప్రకారం ఆధారంగా తీసుకొని నేనైతే ఇప్పుడు మీకు చెప్పడం అవుతుంది. ఎందుకంటే చాలామంది కూడా కామెంట్స్ అడుగుతూ ఉంటారు, మా భర్త తిరిగి రావాలి, మా యొక్క భార్య మాకు తిరిగి రావాలి, నా భర్త నేను చెప్పినట్టుగా వినాలి, నా భర్త చెడు వ్యసనాలకు గురి అవుతున్నాడు, నా భర్త కష్టపెడుతున్నాడు, నన్ను అర్థం చేసుకోవడం లేదు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇది చాలా బాగా మంచి ఇప్పుడు ఇబ్బంది పడుతున్న సమస్య ఇది. ఎందుకంటే ఏ ఆడపిల్ల అయినా కానీ లే అబ్బాయి అయినా కానీ తన తోడు అనే బంధంతో, ఇష్టమైన బంధంతో సంతోషంగా ఉండాలి బ్రతికిన నాళ్ళు అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. కానీ బ్రతికేదే మనం చాలా చిన్న జీవితం. ఈ చిన్న జీవితంలో ఈ యొక్క గొడవలు, కష్టాలతోటి మన యొక్క జీవిత కాలం ఒక్కొక్క రోజు కూడా రోజు గడిసే కొద్దీ మన జీవితం గడిచిపోతూ ఉంటుందని చెప్పి గమనించుకోవాలి. ఈ యొక్క ఉన్న ఈ చిన్న జీవితాన్ని ప్రతి నిమిషం కూడా ఆనందదాయకంగా మనం మలుచుకోవాలి. అలా ఆనందదాయకంగా మలుచుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కానీ కొన్ని పరిస్థితులు, కొన్ని స్థితిగతులు అనేటివి మనిషి యొక్క మనసుని అల్లకల్లోలం చేసేసి గొడవలకి దారితీస్తూ ఉంటాయి. అటువంటి గొడవల నుంచి తప్పించుకోవడానికే పరిహారాల శాస్త్రాలలో మనకు కోసం, మన యొక్క కష్టాలను తప్పించుకోవడం కోసం కొన్ని పరిహారాలు అనేటివి చక్కగా మనకి పెద్దవాళ్ళు రాసి ఉంచారు. అందులో చాలా చాలా ముఖ్యమైనది ఈ పరిహారం అన్నమాట. ఇందాక మీకు చెప్పినట్టుగా కాగితాన్ని తీసుకొని 3 5 నెంబర్లు వేశారు కదా, ఈ విధానంగా వేసిన తర్వాత మీ బంధం పేరు అమ్మాయి అయినా కానివ్వండి, అబ్బాయి అయినా కానివ్వండి, మీకు నచ్చినట్టుగా ఉండాలి. అంటే అమ్మ నచ్చినట్టుగా ఉండేది ఏంటని చెప్పి అనుకోవచ్చు. అంటే తరచుగా కొన్ని సమస్యల వల్ల పుట్టింటికి వెళ్ళిన అమ్మాయిలు మధ్య భర్తతో గొడవల కంటే కూడా ఈ మధ్య అమ్మ కూతుర్లకి, అమ్మ కొడుకులకి మధ్య గొడవలు కూడా జరుగుతున్నాయి. అటువంటప్పుడు ఈ వయసుకున్న ఆ యొక్క సమస్యలను ఆ వయసులో ఉన్న తల్లి అర్థం చేసుకోలేకపోవచ్చు. అటువంటప్పుడు నా ప్రాబ్లమ్స్ అన్నీ మా అమ్మకి అర్థం అవ్వాలని చెప్పి కూడా ఈ సంకల్పం చేసుకోవచ్చు. అంతేకాకుండా మా అమ్మకి అనారోగ్య సమస్యలు తగ్గాలని చెప్పి కూడా నా సంకల్పం చేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చింది, ఆ ధనానికి సంబంధించిందైనా, ఉద్యోగానికి సంబంధించిందైనా, లేదంటే సంతానానికి సంబంధించిందైనా, ఇలా మీ కష్టం ఏదైతే ఉంటుందో ఆ కష్టం తీరాలి అని చెప్పి సంకల్పించుకోండి. మీరు ఈ విధానంగా చక్కగా ఇది చేసేటప్పుడు స్నానం చేసి చేయాలి. ఆడవారైతే పీరియడ్ టైంలో దీన్ని చేయకూడదు. ఆ యొక్క 5 రోజులు గడిచిన తర్వాత చేసుకోవాలి. ఇక అమ్మాయిలు అబ్బాయిలు చక్కగా తలంటు స్నానం చేసి పవిత్రంగా ఈ పని చేయాలి. ఎందుకంటే మనం సాక్షాత్తు ఆ ఏంజల్స్కి అంటే మనకి భగవంతుడికి మధ్య ఉన్న ఆ దేవతలకి ఈ యొక్క సందేశాన్ని, సంకల్పాన్ని మనం పంపిస్తున్నాం కాబట్టి మనం కూడా చాలా శుద్ధంగా ఇది చేయాలన్నమాట.
అయితే ఇప్పుడు మీరు ఒక ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేటులో చిటికెడు పసుపును వేసుకోండి. అంటే చిటికెడు అంటే చిటికెడు కాదు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. ఈ పసుపు కూడా మీరు ఇంట్లో పసుపు కొమ్ముల నుంచి దంచి పసుపును తీసుకుంటే చాలా శుభ ఫలితం అనేది వస్తుంది. పసుపు అనేది చాలా పవిత్రమైనది. మనకు శుభకార్యాల్లో కూడా పసుపును అంత ఇదిగా వాడతారంటే పసుపుతో మనం ఏం చేస్తే అక్కడ ఖచ్చితంగా శుభం జరుగుతుంది అని చెప్పి మనకు నమ్మకం అన్నమాట. ముఖ్యంగా ఈ పరిహారాన్ని చేసేవారికి మనసు అనేది చాలా స్థిమితంగా, చాలా నమ్మకంగా ఈ పరిహారాన్ని చేయాలి. మరి నమ్మకం లేకుండా చేసి మాకు జరగలేదు అని చెప్పి అంటే మాత్రం దానికి తప్పు కూడా మీదే అవుతుంది. ఎందుకంటే మీరు నమ్మకాన్ని పెట్టుకోలేదు కాబట్టి. ఇక పసుపును తీసుకున్న తర్వాత ఆ పసుపును కలపడానికి ఆవు మూత్రాన్ని కలపండి. మనం సర్వసాధారణంగా పసుపుని కాళ్ళకి రాసుకునేటప్పుడు చక్కగా మనం నీటితో కలుపుతుంటాము. కానీ ఈ పసుపుని ఆవు మూత్రంతో కలపండి. ఎందుకంటే సకల దేవతలు కూడా కొలువై ఉంటారు ఆవు యొక్క శరీరంలో. మనకి ప్రాణగండం ఉన్నా సరే, మనకి ఇప్పుడు కాసేపు బయటికి వెళ్ళాల్సిన పని వచ్చి మనం మీద పని మీద బయటికి వెళ్తే మనకి ఆ రోజు మన తలరాతలో ప్రాణగండం రాసి ఉందనుకోండి, మనకి ఆ రోజే ఆవు ఎదురొచ్చి మనం బయటకు వెళ్ళామనుకోండి, ఆ ప్రాణగండం కూడా ఖచ్చితంగా దూరం అయిపోతుంది. ఎందుకంటే తలరాతను మార్చే శక్తి అనేది అంతటి గొప్ప శక్తి అనేది మన గోమాతకు ఉంటుందన్నమాట. అలాగే ఆవు ఎంత శక్తివంతమైనదో ఆవు మూత్రం కూడా అంత శక్తివంతమైనది. కనుక ఆవు మూత్రంతో ఏది చేసినా కూడా అది 100కు 1000% జరుగుతుందని చెప్పి మనకి పరిహారాల శాస్త్రంలో మన పండితులు రాసి ఉంచారనమాట. ఈ విధంగా పసుపుని ఆవు మూత్రంతో చక్కగా కలుపుకున్న తర్వాత మీ యొక్క చూపుడు వేలుతో కానీ లేదంటే మీ యొక్క మధ్య వేలుతో కానీ ఆ పసుపును తీసుకొని ఆ యొక్క పసుపుతోటి ఆవు మూత్రం పసుపుతోటి మీరు చక్కగా 3, 5 నెంబర్ల మీద ఆ పసుపుతోటి దిద్దండి. చిన్న పిల్లలు కనుక ఏబిసిడీలు వాళ్ళు దిద్దేటప్పుడు టీచర్ రాసి ఇచ్చిన దాని మీదే ఆ అని చెప్పి ఎట్లా దిద్దుతారో అలాగే మీరు రాసుకున్న ఆ పెన్నుతో రాసుకున్న 3, 5 నెంబర్ల మీద ఈ యొక్క పసుపుతోటి మీ బేలుతో చక్కగా పసుపును పూయండి. 5 5 3 5లకి పసుపు పూయండి. తర్వాత మీరు అదే ఆవు మూత్రం పసుపు కలిపిన ముద్దతోటి మీకు నచ్చిన వ్యక్తి పేరు, అంటే మీ భర్త లేదా మీ భార్య లేదా మీ ప్రేమించిన వ్యక్తి, మీరు ఏ సంకల్పం చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నారు ఆ యొక్క మనిషి గురించి ఆ మనిషి పేరులో మొదటి లెటరు. ఇప్పుడు ఉదాహరణకి ఆ అమ్మాయి పేరు కల్పన అనుకోండి, కి అని రాయండి. సరోజ అనుకోండి, ఎస్ రాయండి. ప్రియాంక అనుకో పి రాయండి. అలాగే అబ్బాయి పేరు విజయ్ అనుకోండి, వి రాయండి. సంతోష్ అనుకోండి, ఎస్ రాయండి. ఇక రమేష్ అనుకోండి, ఆర్ రాయండి. అలా వారి యొక్క పేరులో మొదటి అక్షరాన్ని ఈ యొక్క పసుపు యొక్కతోటి మీరు ఆ 3 5 నెంబర్ల ప్రకారం దీనిని రాయండి. ఈ విధంగా రాసిన తర్వాత మీ యొక్క సంకల్పాన్ని ఆ భగవంతుడి ముందు పెట్టుకొని చక్కగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో what ever ఏదైనా కానీ, డబ్బైనా కానీ, సంతానమైనా కానీ, అనారోగ్య సమస్యలైనా కానీ, ఒకరి మధ్య ఒకరి ప్రేమ పెరగాలన్నా కానీ, ఇలా ఏదైతే అది దాన్ని సంకల్పించుకోండి. అక్కడ పెట్టుకొని సంకల్పించుకున్న తర్వాత ఇది మీరు ఏ రోజైనా చేయవచ్చు. మీరు పూజ చేసే సమయాలు మీకు తెలుసు కదా, ఉదయం 6 4 గంటల నుంచి 3:30 నుంచి పూజ చేసుకోవచ్చు. 11 గంటల లోపు సాయంత్రం అసలు సంధ్యా సమయంలో అంటే 6 గంటల నుంచి 7:30 లోపు మీరు పూజ చేసే సమయంలో ఈ సంకల్పం చెప్పుకోవచ్చు. ఏ రోజైనా సరే పర్వాలేదు. ఇక అమ్మవారి ముందు కానీ లేదా బాబా గారి ముందు కానీ మీకు నచ్చిన దైవం ముందు ఆ యొక్క చీటీని పెట్టి మీరు సంకల్పం నెరవేరాలని చెప్పి కోరుకున్న తర్వాత ఒక నైట్ ఆ చీటీని అక్కడ తీసేసేయండి. ఆ తర్వాత ఏ రోజు చేస్తారంటే అది కూడా స్నానం చేసిన తర్వాత భగవంతుడికి నమస్కరించుకొని అక్కడ చీటీని తీసి మీరు ఇంట్లో షింకులో కాల్చేయండి. లేకపోతే ఓపెన్ ప్లేస్లో పచ్చటి మొక్కల దగ్గరికి వెళ్ళి అక్కడ కాల్చేసేయండి. ఇంట్లో అనుకోండి చక్కగా ఇంటి దగ్గర అనుకోండి మసిని కింద తొక్కే ప్రదేశంలో కాకుండా పారే నీటిలో పడేయండి. ఒకవేళ చెట్ల దగ్గర అనుకోండి, మీ చెట్ల దగ్గర కాల్చారనుకోండి, దాన్ని పచ్చని మొక్క దగ్గర పడేసేయండి. ఆ విధంగా పడేసేసి చక్కగా మీ పని మీరు చేసుకోండి. ఇక యూనివర్స్ చేసే హెల్ప్ అనేది ఎంత అద్భుతంగా ఉంటుందని అంటే మీరు ఏదైతే సంకల్పించుకున్నారో, మీరు ఏదైతే కోరుకున్నారో అది ఖచ్చితంగా జరగడానికి యూనివర్స్ మీకు 24 గంటల్లోనే హెల్ప్ చేస్తుంది. చాలామంది కూడా బాబా గారు నమ్ముకొని చేయండి. ఈ సమస్యతో బాధపడేవారు మాకు జాబ్ రావాలి, నా భర్తని చెప్పినట్టు వినాలి, మా భర్తకు అనారోగ్య సమస్యలు తీరిపోవాలి, నాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి, నాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి, అన్నిటి నుంచి కూడా బయటపడాలి, మాకు మనశ్శాంతి లేదు, ఎక్కడికి వెళ్ళినా వెనక్కే వచ్చేస్తున్నాము, ఏవి అనుకున్నట్టు ఆ విధంగా జరగటం లేదు, చేతిలో ఒక్క రూపాయి కూడా నిలవడం లేదు, సంపాదించింది ఇలా వస్తుంది అలా వెళ్ళిపోతుంది, ఖర్చులు పెరిగిపోతున్నాయి, చిన్న చిన్న కోరికలు తీర్చుకోలేకపోతున్నాము, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఏదో ఒక సమస్య అనేది ఉండే ఉంటుంది. ఆ యొక్క సమస్యను తీర్చుకోవడం కోసం కొంచెం ఓపిక చేసుకొని ఒక్క రోజు దీన్ని చేసుకున్నా కానీ మీ జీవితాలలో అద్భుతమైన మార్పులు జరుగుతాయి. కానీ నమ్మకంతో చేయాలి. నమ్మకం అనేది ఇక్కడ చాలా చాలా ప్రధానం.
ఆ విధంగా నమ్మితేనే పనిచేస్తుంది. ఎందుకంటే బాబాగారు మీ యొక్క కష్టాలను చూసి, మీ యొక్క బాధలను చూసి నా ద్వారా మీకు ఈ సంకల్పాన్ని, ఈ యొక్క సందేశాన్ని అందించాలనుకుంటున్నారు. మన యొక్క ప్రపంచంలో ఎంతోమంది జనం ఉన్నారు, కానీ ఈ వీడియో మంది కొంతమంది వారికి చేరుతుంది. ఆ కొంతమందికి చేరిన వారైనా సరే బాబావారి ఆశీర్వాదం ఉండడం వల్లనే మీ యొక్క మీ చెవిన పడుతుంది. ఎందుకంటే బాబాగారి ఆశీర్వాదం లేకుండా మనం ఒక్కడు కూడా ముందుకు వేయలేము. అలాంటిది బాబాగారే స్వయంగా మనకి ఈ సందేశాన్ని అందించారు అంటే గనక ఇప్పుడు మనం చేసుకుంటే నీ కష్టం నుంచి బయటపడతావు, నువ్వు కోరుకున్న మార్పులు జరుగుతాయి అని చెప్పి ఈ సందేశాన్ని అందించారు. మనకి ఎంత కష్టజీవులమైనా కానీ మనం చక్కగా ఏదనుకుంటే చక్కగా స్ట్రాంగ్గా చేసిన, పర్ఫెక్ట్గా చేసినా కూడా మనకి ఆవగింజంత అదృష్టం అనేది చాలా చాలా ముఖ్యం. ఆవగింజంత అదృష్టం అనేది ఇటువంటి పరిహారాల ద్వారా మన జీవితాల్లో, మన జాతకాలలో లేకపోయినా కానీ యూనివర్స్ సహాయంతో, అంటే ఈ విశ్వం సహాయంతో అదృష్టాన్ని మనం మన దగ్గరకు వీటి ద్వారా తెప్పించుకొని మన జీవితాలలో గొప్ప మార్పులు అనేటివి మనం జరిపించుకోవచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇది చేయండి. ఏ రోజైనా చేసుకోవచ్చు. ఇది శ్రావణ మాసం నడుస్తుంది. ఈ శ్రావణ మాసం అంతా కూడా మంచి శుభమాసమే. ఈ యొక్క శ్రావణ మాసంలో కనుక మీరు చేసుకుంటే ఇంకా ఇంకా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. బాబాగారు మీకు అంటే నా బిడ్డలు సంతోషంగా ఉండాలి, నా బిడ్డలు ఆనందంగా ఉండాలి, నా బిడ్డలు నచ్చిన వ్యక్తులతో సంతోషకరమైన జీవితాన్ని గడపాలి, వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి, వాళ్ళు ఉత్సాహంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ సంకల్పాన్ని, ఈ సందేశాన్ని మనకు పంపించారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సందేశాన్ని వినియోగించుకొని చక్కగా మనం ఈ పరిహారాన్ని చేసుకొని మనకున్న కష్టాలన్నీ కూడా దూరం చేసుకొని ఆనందంగా, సంతోషంగా, ప్రశాంతంగా ఉందాము. నేనైతే తప్పకుండా ఇది చేసుకుంటాను. చాలా ఇదివరకు చేశాను కూడా, చేసి కూడా మీకు ఇంత గట్టిగా చెప్తున్నాను. ఎందుకంటే ఇది చేసిన తర్వాత మంచిగా మారిపోతుంది, ఎన్నెన్నో గొప్ప గొప్ప మార్పులు కూడా వస్తాయి. కాబట్టి మీరు కూడా తెలియాలి అని చెప్పి చెప్తున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. మరొకసారి కూడా చెప్తాను, అర్థం చేసుకోండి. పూజ చేసే సమయాలు తెలుసు కదా, ఉదయం 3 గంటల నుంచి 4 గంటల నుంచి చేసుకోవచ్చు, 11 గంటల లోపు. సాయంత్రం అసలు సంధ్య సమయంలో 6 గంటల నుండి 7 గంటల లోపు మీరు పూజ చేసుకునే సమయంలో ఈ సంకల్పం చేసుకోవచ్చు. ఏ రోజైనా సరే పర్వాలేదు. అమ్మవారి ముందు కానీ లేదా బాబాగారి ముందు కానీ మీకు నచ్చిన దైవం ముందు ఆ యొక్క చీటీని పెట్టి మీ యొక్క సంకల్పం నెరవేరాలి అని చెప్పి కోరుకున్న తర్వాత ఒక నైట్ ఆ చీటీని అక్కడే ఉంచేసేయండి. ఇక తర్వాత రోజు ఏం జరుస్తారంటే అది కూడా స్నానం చేసిన తర్వాత భగవంతునికి నమస్కరించుకొని అక్కడ చీటీని తీసి మీరు ఇంట్లో అయితే షింకులో కాల్చేసేయండి, లేకపోతే ఓపెన్ ప్లేస్ పచ్చటి మొక్కల దగ్గరికి వెళ్ళి అక్కడ కాల్చేసేయండి. ఇంట్లో అనుకోండి ఇంకా ఇంటి దగ్గర ఆ మసిని కింద తొక్కే ప్రదేశంలో కాకుండా పారే నీటిలో పడేయండి. ఒకవేళ చెట్ల దగ్గర అనుకోండి, మీ చెట్ల దగ్గర కాల్చారనుకోండి, దాన్ని పచ్చని మొక్కల దగ్గర పడేసేయండి. ఆ విధంగా పడేసి చక్కగా మీ పని మీరు చేసుకోండి. ఇక యూనివర్స్ చేసే హెల్ప్ అనేది ఎంత అద్భుతంగా ఉంటుందంటే, మీరు ఏదైతే సంకల్పించుకున్నారో, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా జరగడానికి యూనివర్స్ మీకు హెల్ప్ చేస్తుంది. 24 గంటల్లోనే హెల్ప్ చేస్తుంది. చాలామంది కూడా బాబా భక్తులు చాలా కష్టాల నుండి ఉన్నాము మేము, మా సమస్యలు తీరిపోవాలనుకునే వాళ్ళు కంపల్సరీ ఈ విధంగా చేసుకోండి. 555 నెంబర్ వేసేసుకొని బాబా దగ్గర కానీ అమ్మవారి దగ్గర కానీ పెట్టేసి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ కోరిక ఏమంటే నెరవేరుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.